8 అంతర్జాతీయ శ్రామిక మహిళా పోరాట దినంగా పిలుపు ఇస్తుంది ప్రతి సంవత్సరం ప్రగతిశీల మహిళా సంఘం. మార్చి 8 అంటే కొంతమందికి అది వేడుక, పండుగ, తద్దినం పెట్టినట్లు ఒక దినం మహిళలు కూడా పడేద్దాం చేద్దాం అన్నట్లుగా నిర్వహిస్తున్నటువంటి చోట, ఒకప్పుడు 1930 నుంచి కూడా భారతదేశంలో కమ్యూనిస్టు భావజాలంతో ఉన్నటువంటి సంఘాలు మాత్రమే మార్చి 8 జరుపుతూ వచ్చాయి. ముఖ్యంగా 50-60 వచ్చే వరకు మహిళా సంఘాలు పెద్ద ఎత్తున ప్రచారం చేశాయి. మన దేశంలో 75 నుండి అంతర్జాతీయ సంవత్సరంగా ప్రకటించిన 75 నుంచి కూడా మార్చి 8 జరుపుతున్నారు. దాన్ని నానాటికి వ్యాపార వస్తువులు అమ్ముకోవడానికి గొప్ప డిస్కౌంట్ సేల్, దసరా దీపావళికి పెట్టినట్టే మార్చి 8 కూడా మహిళలకి డిస్కౌంట్ సేల్స్ ఇవ్వడానికి, దాని ప్రాధాన్యతని నీరు గారుస్తూ దాని పోరాట స్ఫూర్తిని మార్చి 8 అంటేనే అంతర్జాతీయంగా మహిళలకి సమాన హక్కులు కావాలని నినదిస్తూ 1910లో కోపెన్ హాగన్ లో జరిగినటువంటి రెండవ ప్రపంచ సోషలిస్టు మహిళా సదస్సులో ప్రపంచవ్యాప్తంగా ఎట్లయితే మేడే కార్మికుల హక్కుల దినంగా ఉందో, మహిళలకు కూడా ఒక హక్కుల దినంగా ఉండాలి. స్త్రీ పురుష సమానత్వాన్ని నినదిస్తూ రాజకీయ, ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక సమానత్వం సాధించడం కోసం మహిళలకు ఒక హక్కుల దినం ఉండాలి అని చెప్పి ప్రతిపాదించారు. క్లారా జెట్కిన్ తదితరులు కోపెన్ హాగన్ లో జరిగినటువంటి ఆ సదస్సులో ప్రతిపాదిస్తే అది ఏకగ్రీవ ఆమోదంతో అప్పటి నుండి 1910 నుండి ప్రపంచవ్యాప్తంగా జరుపుతున్నారు. 75 నుంచి భారతదేశంలో అందరూ జరుపుతున్నారు. కానీ ఇది రాను రాను దాని పోరాట స్ఫూర్తిని ఇప్పటికీ రాజకీయ ఈ రోజు ఈ సంవత్సరం కూడా మేము మళ్ళీ రాజకీయ, ఆర్థిక, సాంఘిక, సాంస్కృతిక సమానత్వం కోసం నినదిస్తూ ఇచ్చాం. అంటే ఇన్నేళ్లైనా ఆ సమానత్వం వైపు అడుగులు పడలా. 75లో టువర్డ్స్ ఈక్వాలిటీ అని చెప్పి ఒక డాక్యుమెంట్ భారత ప్రభుత్వం విడుదల చేసింది. 75లో ప్రారంభించిన అడుగులు సమానత్వం వైపు ఇంకా పడలా, లక్ష్యాన్ని చేరలా. అందరికీ అక్షరాస్యత లేదు, అందరికీ విద్య, వైద్యం, ఆరోగ్యం తదితర ఇంకా మాతా శిశు మరణాలు భారతదేశంలో జరుగుతూనే ఉన్నాయి. అట్లా ఇప్పటి వరకు అనేక సమస్యలతో సతమతమవుతున్న మహిళా లోకం ఇవాళ పాలకులు అనుసరిస్తున్న విధానాలు ఒకవైపున తిరోగమన భావజాలం, పోరాడి సాధించుకున్న హక్కులు కోల్పోతున్న స్థితి రోజు రోజుకి పెరుగుతుంది. అది కుటుంబ హింసకు సంబంధించి కావచ్చు, లైంగిక వేధింపులకు సంబంధించి కావచ్చు. కాబట్టి స్త్రీలు ఎదుర్కొంటున్నటువంటి హింసల నుండి స్త్రీలు రక్షణ కోరుకుంటున్నారు, భద్రత కోరుకుంటున్నారు, విముక్తి కోరుకుంటున్నారు, హింస లేని జీవితాలను కోరుకుంటున్నారు. ఆ వైపుగా ప్రభుత్వాలు కృషి చేయాలని డిమాండ్ చేస్తూ పోరాట స్ఫూర్తితో హక్కుల కోసం నినదిస్తున్నటువంటి సంఘాలుగా సమాన హక్కులు సాధించడానికి, హింస లేని జీవితాలను సాధించడానికి పోరాడదాం. అదే మార్చి 8 సందర్భంగా తీసుకోవాల్సినటువంటి కార్యక్రమంగా మేము భావిస్తూ.